శ్రీనివాస్ గారు, మద్ది శ్రీనివాస్ గారి వర్షన్ తీసుకుందాం. శ్రీనివాస్ గారు, పంపే అప్పుడే మీరు పేర్లు చూసి కరెక్ట్ గా పంపించి ఉండుంటే మీరు పంపిన లిస్ట్ లో ఒకరికో ఇద్దరికో అయినా వచ్చుండేది, పూర్తిగా పక్కన పెట్టే వాళ్ళు కాదు. ఉన్నటువంటి వాళ్ళలో బెటర్ గా ఉన్నటువంటి వాళ్ళకే ఇచ్చారు అనేది శ్రీనివాస్ గారు చెప్తున్న మాట. ఈవెన్ బండి సంజయ్ గారు ఇంతకుముందు బయటలో కూడా చెప్పినటువంటి విషయం అదే.
ఇప్పుడు గుడ్ మార్నింగ్ అండి హెచ్ఎంటీవీ ప్రజానికానికి, అదేవిధంగా జ్యోత్స్న గారికి, రాకేష్ గారికి, అంజాపూర్ శ్రీనివాస్ గారికి, గౌరీశంకర్ అన్నకు అందరికి కూడా. చాలా స్పష్టంగా చూడండి, బిజెపి ఏంటంటే పద్మ అవార్డులు ప్రకటించింది. దాదాపుగా పద్మ విభూషణ్ 7గురికి ఇచ్చింది, పద్మభూషణ్ 19 మందికి, పద్మశ్రీ 113 మందికి ఇచ్చింది. తెలంగాణ నుంచి చూసుకుంటే ఒక ఇద్దరికి ఇచ్చింది, ఆంధ్ర నుంచి చూసుకుంటే 5గురికి ఇచ్చింది. సరే, దువ్వూరి నాగేశ్వరరెడ్డి గారు gastroenterologist, world famous, happy. Mandakrishna Madiga గారికి ఇచ్చారు, హ్యాపీ. కానీ తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒక 5 పేర్లు పంపించడం జరిగింది. ఎవరు? గద్దర్ గారి పేరు, చుక్కా రామయ్య గారి పేరు, అదేవిధంగా జయదేవ్ తిరుమలరావు గారి పేరు, గోరటి వెంకన్న గారి పేరు, అందెశ్రీ గారి పేరు పెట్టారు. కానీ వీళ్ళు కావాలని ఇంటెన్షన్ గా ఒక్క పేరు కూడా ప్రభుత్వం పంపిన వాటిని పరిలో తీసుకోలేదు. ఇచ్చినవి కరెక్టే, మేము కాదని ఓ అబ్జెక్షన్. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా చాలా స్పష్టంగా ఇచ్చిన వాటికి మాకు హ్యాపీ. ఈ సందర్భంగా నాగేశ్వర రెడ్డి గారికి అభినందనలు, అదేవిధంగా మందకృష్ణ మాదిగన్న కూడా అభినందనలు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పంపించిన వాటిని చాలా ఇంటెన్షన్ గా పక్కన పెట్టినట్టుగా అర్థమవుతుంది. అంటే దీనికి బండి సంజయ్ గారు అంటారు గద్దర్ భావజాలం నక్సలిజం అంటారు. చాలా స్పష్టంగా మీరు మీ అమ్మడున్నటువంటి ఈటల రాజేందర్ గారిది ఏ భావజాలం చాలా స్పష్టంగా చెప్పాలి. ఆయన నక్సలైట్ భావజాలం కాదా? ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు నక్సలైట్ కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీలు అన్ని కావచ్చు. అవార్డు ఇస్తే తప్పేంటి? ప్రజాప్రతినిధులు కాగలింది జోస్నా గారు అవార్డు ఇస్తే తప్పు కాదు కదా. మరి ఇప్పుడు నేను అనుకోవటం ఏంటంటే ఇక్కడ జస్ట్ ఏంటంటే పోటీ బాగా రాష్ట్ర అధ్యక్షుడి పోటీ చాలా స్పష్టంగా ఈటల రాజేందర్ గారికి వచ్చింది. సో ఈటల రాజేందర్ గారిని పరోక్షంగా కార్నర్ చేస్తున్నారని నాకు డౌట్ వస్తుంది ఆయన. ఎందుకంటే ఆయన గుర్తు చేయాలి, ఇప్పుడు జరిగేదంతా డిబేట్ లేదు, మనం అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఈటల రాజేందర్ గారు తెర మీదకి వచ్చారు. ఆయన నక్సలైట్ భావజాలం తెర మీదకి వచ్చింది కాబట్టి ఆయనకి ఇవ్వద్దు. ఎందుకంటే పద్మ అవార్డులకే మనం ఇవ్వలేకపోయాము, మరి గద్దర్ గారు లాంటి వాళ్ళకి అట్లాంటప్పుడు ఈటల రాజేందర్ గారు
రేపటి రోజున పార్టీకి సంబంధించి మెయిన్ లీడ్స్ లో ఇవ్వకూడదు అనేది ఇప్పటి నుండే టార్గెట్ చేశారు అంటున్నారు.
ఎస్, క్లియర్ చూడండి, మీరు లైన్ తీసుకోండి మేడం, మీరు చాలా స్పష్టంగా లైన్ వచ్చేసింది ఇక్కడ, క్లియర్ ఉంది లైన్, క్రిస్టల్ క్లియర్ వచ్చింది. అంటే పార్టీ అధ్యక్షుడికి అసలే పనికిరాడు ఈటల రాజేందర్ గారు. ఎందుకంటే నా దగ్గర ఆర్ఎస్ఎస్ భావజాలం ఉంది, బిజెపి భావజాలం ఉంది. మనము కేవలం అవార్డులు ఇవ్వడానికి ఆర్ఎస్ఎస్ భావజాలం, బిజెపి భావజాలం చేయాలనుకున్నాం కదా, మరి రాష్ట్ర అధ్యక్షుడు ఎట్టిస్తాం? సో ఇక్కడ ఏంటంటే ఆటోమేటిక్ గా ప్రిలిమినరీ దశలోనే మరి ఆయన ఈటల రాజేందర్ గారు పొగబెట్టేట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన ఆలోచన విధానం మనం చాలా స్పష్టంగా మనం గమనిస్తున్నాం. గత 2-3 రోజులు ఉందిగా మీడియాలో కానీ ఆయన మీడియాలో కానీ చాలా ఎలక్ట్రానిక్ అన్నింటిలో చూస్తున్నాము. సో ఆయన ఏంటంటే ఎట్టి పరిస్థితి కూడా ఈటల రాజేందర్ పోయేటట్టుంది కాబట్టి దాన్ని బ్రేక్లు వేయాలి. జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఈటల రాజేందర్ గారి గురించి చర్చ జరగాలి. వాస్తవంగా చాలా మందికి ఈటల రాజేందర్ గారి గురించి డెప్త్ తెలవదు నిజంగా చెప్పాలి. ఆయన నక్సలిజం భావజాలం ఉందన్న విషయం కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చింది చూడండి ఇక్కడ చూస్తా గారు చాలా స్పష్టంగా. సో దీన్ని బట్టి చూసిందంటే ఈటల రాజేందర్ గారికి ఇవ్వద్దు, ప్రజలు కూడా అనుకోవాలన్నమాట. అంటే అరే చూసిన వారు పద్మ అవార్డులే మన బిజెపి ఆధినాయకత్వం ఇవ్వలేకపోయింది, మరి అట్లాంటప్పుడు ఈయనకి ఎట్లా ఇస్తారు అనేది ఒక చర్చ మొదలైంది.
ఓకే
మరి ఇలా మనం చాలా స్పష్టంగా చూసాం. ఇలా మోడీ గారు
ఓకే, ఇప్పుడు శ్రీనివాస్ గారు ఇక్కడ బండి సంజయ్ వర్షనే మీరు చెప్తున్నారని నాకు అనిపిస్తోంది. ఒకవైపు అవార్డ్స్ రాకపోవడం పట్ల వివక్ష అన్నది మీ వాయిస్.
అవును కదండి. ఇప్పుడు నేను ఇంకొకటి ఆయన
ఇప్పుడు కేంద్రంది కాదు కదా, ఇప్పుడు ఈటలకు సంబంధించిన ఇష్యూనో లేదంటే పక్కకు పెట్టాలన్నటువంటి ఇష్యూనో కాదు కదా. ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే బండి సంజయ్ కేవలం అంటే లైక్ బీజేపీకి సంబంధించి ఇది ఇబ్బందికర పరిస్థితి కాదు, ఆయన వ్యాఖ్యలకు సంబంధించి మాత్రమే ఇబ్బందికర పరిస్థితి, ఓన్లీ ఇండివిజువల్ గానే చూడాలి.
ఇప్పుడు ఒక్కటి చూడండి మేడం, ఇది గద్దర్ గారు చనిపోయినప్పుడు మోడీ గారు లెటర్ పెట్టారు, క్లియర్ గా ఉంది ఇక్కడ, నేను ఇది చూపిస్తున్నా, అది అఫీషియల్ గా ఎప్పుడు డేటు 21 ఆగస్టు మేడం, 21 ఆగస్టు 2023 నాడు గద్దర్ గారు సాక్షాత్తు ఒక లెటర్ రాశారు.
అది కనిపించట్లేదు.
కేంద్ర ప్రభుత్వదే, ముద్ర కూడా ఎంబ్లం కూడా వాళ్ళదే, పర్సనల్ రాసింది, ఆ హోదాలో రాశారు. ఏమనంటే గద్దర్ గారు గొప్ప నాయకుని కోల్పోయాం, చాలా దిగ్భ్రాంతి తెలియజేస్తున్నాం.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
అంటే మోడీ గారికి ఏమో గద్దర్ గారి మీద అంత అభిమానం ఉంది, మరి బండి సంజయ్ గారి కడుపు అంటే ఏందో అర్థం కావట్లేదు. ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవాలి హెచ్ఎంటీవీ ప్రధానికము. సో ఆయన ఎక్కడి నుంచి ఎటు ఖాతారు చేస్తుండో మనం అర్థం చేసుకోండి. ఎట్టి నుంచి టాపిక్ వస్తుంది ఇక్కడ. ఇక్కడ గద్దర్ మించి ఇక్కడ తీసుకొచ్చి ఈటల రాజేందర్ మీదకి వచ్చింది చాలా స్పష్టంగా. ఇలా తెలంగాణ ఏంటంటే రాష్ట్ర అధ్యక్షుడు బీసీకి ఇవ్వడానికి చాలా అవకాశం ఉంది. సో ఇక్కడ ఆయనకు ప్రధాన పోటీ ఎవరంటే ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారిని కట్ చేసే క్రమంలో ఆయన చెప్తుంది అంతర్గత పాలిటిక్స్ కి వాళ్ళ జాతీయ అంశాలను రాష్ట్ర అంశాలను ఆయన మిళితం చేసి మాట్లాడుతున్నారు. ఆయన అనుభవాన్ని తెలివితేటలు ఉపయోగించి ఈటల రాజేందర్ గారికి ఈ పాయింట్ మీద చెక్ పెట్టాలని చూస్తున్నారు తప్ప వేరే ఏమి కాదు ఇది. నేనేమంటున్నా, ఓకే బండి సంజయ్ గారు మీరు ఎవరు అధ్యక్షులు అవుతారా, మీ అధిష్టానం ఎవరు నిర్ణయిస్తారో మాకేం సంబంధం లేదు, ఎందుకంటే మీ అంతర్గత వ్యవహారం. కానీ మీ అంతర్గత వ్యవహారం దయచేసి దీన్ని ఎక్కడెక్కడికో లింకులు పెట్టవకండి. ఎందుకంటే గద్దర్ అనే వ్యక్తి ఒక యుద్ధ నౌక, ప్రజా యుద్ధ నౌక, ఆయన మీద అందరికీ గౌరవం ఉంది. మనం చాలా స్పష్టంగా జ్యోత్స్న గారు చూడండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ప్రజలందరూ కూడా ఏమన్నారంటే ప్రభుత్వాలు కూడా మీరు నక్సలైట్లు కూడా ప్రజా జీవితంలోకి రావచ్చు అన్నారు, వచ్చి మీరు జనజీవన స్రవంతిలో కలవచ్చు అన్నారు. కలిసిన వాళ్ళకు రివార్డులు ఇవ్వటము, వాళ్ళకు ఆర్థికంగా భరోసా ఇవ్వటము, ఇండ్లు ఇవ్వటము, ప్లేస్లు ఇవ్వటం చాలా చూసాం. నేను కూడా చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నా. మరి ఇవాళ గద్దర్ గారికి అవార్డు ఇస్తే తప్పేంది నాకు అర్థం కాలేదు. ఆయన ఎక్కడి నుంచి ఎటు మాట్లాడుతున్నాడో చాలా స్పష్టంగా హెచ్ఎంటీ ప్రజానికం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మరి ఇవాళ గద్దర్ గారిని టార్గెట్ చేస్తూ గద్దర్ గారి పేరు చెప్పుకోండి, ఇవాళ ఈటల రాజేందర్ గారిని టార్గెట్ చేస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఆయన మనం బిజెపి పొత్తులు కూడా ఉన్నాయి కదా మేడం. ఇప్పుడు నేను అర్థం కాని విషయం ఏంటంటే మేము కూడా చాలా స్పష్టంగా అడుగుతున్నా, బండి సంజయ్ గారు ఆయన వ్యక్తిగత ఒక్క నిమిషం మేడం, నేను అందుకనే
ఓకే, ఇప్పుడు సెంట్రల్ ఆ మాట చెప్పింది లేదు కదా. ఇప్పుడు మీ క్వశ్చన్ గాని మీ ఆరోపణ అసంతృప్తి గాని సెంట్రలా ఇక్కడ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల? ఎందుకంటే అక్కడ ఇవ్వకపోవడం వల్ల మీరు అన్న వాటికి కౌంటర్ గా వివక్ష చూపించింది అన్న కౌంటర్ గా బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు.
నేను అడుగుతున్నా ఇప్పుడు
అసలు ఇవ్వకపోవడం విషయంలో తప్పు పడుతున్నారా, సంజయ్ వ్యాఖ్యలను తప్పు పడుతున్నారా?
బండి సంజయ్ గారు ఇప్పుడు ఒకటి, ఇప్పుడు మేడం, ఇప్పుడు బండి సంజయ్ గారు ఇండివిజువల్ అని అనుకోలేము. జ్యోత్స్నా గారు మీరు చాలా స్పష్టంగా గమనించాలి. బండి సంజయ్ గారు మాట్లాడిన మాటని ఇండివిజువల్ అని అనుకుంటాం మేడం మనం కూడా. ఆయన ఎందుకంటే కేంద్ర మంత్రి, సాక్షాత్తు సీనియర్ లీడరు, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న అతను ఎంపీ చేశారు. ఆయన భావజాలాన్ని మరి ఆయన వ్యక్తిగత భావజాలం అర్థం కావలేదు, ఆయన వ్యక్తిగత అభిప్రాయం అర్థం కాలేదు, అది పార్టీలో అయినా కూడా అర్థం కాలేదు. ఆయన చెప్పిన ప్రకారం చూస్తే ఖచ్చితంగా అది పార్టీ లైన్ లాగా అనిపిస్తుంది.
ఓకే, ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. గౌరీశంకర్ గారు క్వశ్చన్. ఓకే, ఒక్కసారి మద్ది శ్రీనివాస్ రెడ్డి గారి వర్షన్ ఎట్లా ఉంది?
అట్లంటే ఆ స్కీమ్ తీసుకోవద్దు, మరి ఆ scheme తీసుకోవద్దు,
State version,
ఒకటి
ఆ Scheme
state version.
madam, మీరు చాలా స్పష్టంగా హెచ్ఎంటీవీ ప్రజానీకానికి చాలా స్పష్టత ఇవ్వదలుచుకున్నా.
తీసుకోవద్దు.
అల్జాపూర్ సిన్హా కూడా ఏంటంటే ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి పేరు మీదనే పెడుతుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అంటే ఇప్పుడు ఏదైతే రేషన్ కార్డుల రగడ కానీ అదేవిధంగా ఇళ్ల రగడ నడుస్తుందో ఆ పేర్లకు అట్లున్నాయి. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ గా నేరుగా ప్రధానమంత్రి స్కీము ప్రజల్లోకి వెళ్ళదండి. వాళ్ళు 20% 25% వాళ్ళ వాటా ఉంటుంది తప్ప అట్లా లేదు అక్కడ. ఎందుకంటే కొన్ని అంశాలు జాబితాలో ఉంటాయి, అంటే ఎవరు ఏం చేయాలో లెక్క ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఆ పేరుతోటి ప్రభుత్వానికి ఇవ్వాలి. చాలా స్పష్టత హెచ్ఎంటీ ప్రధానికని. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వాలు అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తారంటే ప్రజలకు వెళ్ళిపోతాయి, వెళ్ళిపోయి ఆ స్కీమ్ లో పేరు పెట్టుకుంటాయి. ఈ పేరు పెట్టుకోవడం అనేది పథకాలకు ఇవాళ కొత్త కాదు చూస్తాం కదా, ఇది ఎప్పటి నుంచో నడుస్తున్నది. అట్లా అంటే వాళ్ళు కూడా మరి దీనదయాళ డిజబిలిటేషన్ రీహాబిలిటేషన్ స్కీమ్ అని పెట్టారు, దీనదయాళ ఉపాధ్యాయ మరి స్వావలంబన స్కీమ్ అని కూడా పెట్టడం జరిగింది, దీనదయాళ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజనను కూడా వాళ్ళు దీనదయాళ గారి పేరు మీద పెట్టడం జరిగింది. 3-4 స్కీములు కూడా పెట్టారు సెంట్రల్ గవర్నమెంట్. సో మాకు అబ్జెక్షన్ లేదు, మహానుభావుల పేరు పెడితే మాకు అబ్జెక్షన్ లేదు. కాంగ్రెస్ పార్టీ కాదు, మనం రోడ్లకు కానీ అదేవిధంగా ఇప్పుడు అక్కడ మనం హైదరాబాద్ చూసినట్టయితే స్టీల్ బ్రిడ్జికి నాయిని నరసింహారెడ్డి గారి పేరు పెట్టారు. అది ఎవరు అబ్జెక్షన్ చెప్పాలి, వాళ్ళ అభిమానంతో పెట్టుకున్నారు కేసీఆర్ గారు. సహజంగా బ్రిడ్జిలకు కానీ కట్ట పివి నరసింహరావు గారు ఎక్స్ప్రెస్ హైవే విమానాశ్రయాలకు కానీ పెట్టుకుంటారు. ఇవాళ మరి బండి సంజయ్ గారు ఈ స్కీములు అసలు పక్కన వదిలిపెట్టి, ఆయన ఇచ్చే కంట్రిబ్యూషన్ పక్కన వదిలిపెట్టి, ఆయన ఇస్తున్న ఇండ్లు పక్కన వదిలిపెట్టి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ స్కీములలో యాక్చువల్ గా 2022 వరకు గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు ఏదైతే లెక్క ప్రకారం అనుకున్నారో ఆ ఇండ్లు ఇద్దాం అనుకున్నారో ఇంతవరకు ఇవ్వలేదు. పట్టణ ప్రాంతాల్లో 2024 వరకు ఇద్దాం అనుకున్నారు, ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇంతవరకు ఇవ్వలేదు వాళ్ళు.
కానీ శ్రీనివాస్ గారు, ఎందుకు అంటే మీరు మామూలుగా ప్రతి పథకానికి సంబంధించి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మీ పేర్లే ఇందిరమ్మ ఇటువంటి పేర్లే తీసుకురావడానికి ఏంటి ఇప్పుడు
అది పక్కన పెట్టి ఈ స్కీముల గురించి ఏంటో నాకు అర్థం కాదు.
రాజీవ్ గాంధీ ఇందిరమ్మ
ఇండ్లు కడుతున్నారు?
ఇప్పుడు
గతంలో
అవే కావాలి, వాళ్ళ
ఒకటి మేడం, మనం
డబుల్ బెడ్రూమ్ ఉంది, అక్కడ
దేశంలో ఎవరు చేయలేదు.
ఇక్కడ అటల్ బిహారీ గారు, ఇప్పుడు అటల్ బిహారీ గారి పేరు మీద కొన్ని ఉన్నాయి స్కీములు.
కేసీఆర్ పేరో ఎవరి పేరు లేదు.
ఎందుకంటే ఆయన జాతీయ నాయకులు మేడం, తర్వాత వాళ్ళ పార్టీ మర్చిపోవాలి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి పేరు మీద ఉన్న ఒక స్థాయి వరకే. ఇప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉంది, ఒక వాళ్ళు రాజకీయాలు చేసిన చెప్పే మనం అనుకుంటున్నాం తప్ప నేను అనంతరం శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సీనన్న అల్జాపూర్ ఇప్పుడు వాళ్ళని ఏంటంటే జాతీయ నాయకుల కింద లెక్కేయాలి మేడం.
రాజీవ్ గాంధీ ఎంత సార్, ఎన్ని సంవత్సరాలు పాలించినారు, ఎన్ని సంవత్సరాలు దేశాన్ని ఏలినారు రాజీవ్ గాంధీ? ఎంత వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఎంత రాజీవ్ గాంధీది? హార్డ్ 5-6 సంవత్సరాలు కదా
మనం ఊరుకోమన్నట్టు చూడొద్దు మనం. వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ పేర్లు పెట్టమని పెడుతున్నారు.
5-6 సంవత్సరాలుగా రాజీవ్ గాంధీ.
మనము తమిళనాడులో చూస్తున్నాము, ఉత్తరప్రదేశ్, అన్ని రాష్ట్రాల్లో పెడుతున్నారు, తప్పు పట్టట్లేదు. ఇక్కడ ఏదైనా కూడా స్కీములు ఎక్కువ శాతం రాష్ట్ర ప్రభుత్వాలే ఇంప్లిమెంట్ చేస్తాయి. ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీ మాక్సిమం రాష్ట్ర ప్రభుత్వాలు అంటాయి. కేవలం సెంట్రల్ గవర్నమెంట్ మాక్సిమం కంట్రిబ్యూషన్ చేస్తాయి తప్ప కంప్లీట్ గా స్కీములు ఇచ్చే తక్కువ ఉంటాయి వాళ్ళు. ఒకవేళ ఇచ్చినా కూడా ఇంప్లిమెంటింగ్ మళ్ళీ ఇక్కడ కూడా జ్యుడిషియల్ ఏదైతే ఉందో ఎగ్జిక్యూటివ్ బాడీ కానీ మళ్ళీ అదేవిధంగా లెజిస్లేటివ్ బాడీ కానీ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కడ చూసినా కూడా రాష్ట్ర ప్రభుత్వాల పేరు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, సంబంధించిన వ్యక్తుల పేర్లు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
అరే మడ్డి గారు, ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ ఫండ్ చేసే చేసే.
ఈ రాష్ట్రాలే కాదు నేను గమనించాలే, చాలా రాష్ట్రాలు పెట్టుకుంటారు. నేను బండి సంజయ్ గారు ఆయన